హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మనం పత్తిలో మూడో స్ప్రే చేయడానికి వచ్చాం మిత్రులారా. ఈ మూడో స్ప్రేలో మనం పత్తిలో ఏం చేస్తున్నాం ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. లాస్ట్ స్ప్రేలో వచ్చేసి మనం అపాచీ అనే మందు స్ప్రే చేసాం మిత్రులారా, యూపీఎల్ వాళ్ళది. దాని లోపల పిప్రోనిల్ ప్లస్ ఉలాలో ఉన్న ఉలాలలో ఉండే ఫ్లోనికామిడ్ టెక్నికల్ రెండు కలిపి ఉంటాయి మిత్రులారా. అవి స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంది, ఈరోజు మనం ప్రస్తుతం ఏం స్ప్రే చేస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు పడటం వల్ల మనకి ఏంటంటే ఈ పత్తి మొక్కలు అనేది వడబడిపోతున్నాయి మిత్రులారా. దానికి సంబంధించి మనం ఎలాంటి మందులు వడ ఎక్కువగా వడబడుతున్నట్లయితే మనం ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలి ఏంటనేది కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. ఈ వీడియో అందరూ దయచేసి చివరి దాకా చూడండి. అసలు ప్రజెంట్ మన క్రాప్ ఏ విధంగా ఉంది ఏంటనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తారండి మిత్రులారా. ప్రజెంట్ మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. లాస్ట్ స్ప్రేలో యూపీఎల్ వాళ్ళది అపాచీ స్ప్రే చేసాం అనమాట. మనకి ఈ వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. ఇప్పుడు అన్ని ఏరియాల్లో కూడా వర్షాలు విపరీతంగా పడుతున్నాయి, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ. ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. అక్కడక్కడ కూడా ఈ పత్తి మొక్కలు అనేది ఇలా చనిపోతున్నాయి అనమాట. అంటే ఏంటంటే ఈ వర్షాలు ఎక్కువగా పడటం వల్ల కింద పత్తి మొక్కల యొక్క వేరు వ్యవస్థ అనేది దెబ్బతింటుందన్నమాట. దెబ్బతిని అది కుళ్ళిపోవడం జరుగుతుంది. కుళ్ళిపోవడం వల్ల ఏముందంటే ఈ విధంగా మొక్కలు అనేది వడ వడలు వడలిపోతున్నాయి అనమాట. చూడండి, ఇక్కడ ఎక్కువగా మీకు ఇలా పత్తి మొక్కలు కనుక ఇలా వడ వడబడుతున్నట్లయితే ప్రస్తుతానికి మీరైతే ప్రజెంట్ వాటర్ అనేది తీసేయండి అనమాట. ఇట్లా బోదెలు అనేది పగలగొట్టి వాటర్ తీసేయాలి. వాటర్ తీసేసిన తర్వాత మనకి సింజెంటా కంపెనీ వాళ్ళది బ్లూ కాపర్ అని దొరుకుతుంది, కాపర్ ఆక్సిక్లోరైడ్. దాన్ని మనం ప్రతి ట్యాంకీకి వచ్చేసి ప్రతి ట్యాంకీకి వచ్చేసి అరవై గ్రాములు తీసుకొని మనం స్ప్రే చేయాలన్నమాట. దాంతోపాటు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అని మార్కెట్లో మనకు అందుబాటులో ఉంటుంది మిత్రులారా. ఈ రెండింటిని కలిపి మనం ఒక స్ప్రే చేసినట్లయితే ఈ మొక్కలు అనేది వడబడిపోవడం అనేది మనకి చాలా వరకు తగ్గుతుందన్నమాట. ఎందుకంటే ఎక్కువగా ఉన్నట్లయితే మీరు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ దాంతోపాటు బ్లూ కాపర్ ఇవి తీసుకొని మీరు స్ప్రే చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్స్ అనేది రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇది ప్రజెంట్ మనదైతే క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. మన దగ్గర కూడా అక్కడక్కడ ఇట్లా మొక్కలు అనేది వడలు వడలిపోతున్నాయి అనమాట. అంటే ఎక్కువ పర్సంటేజ్ లేవు, మొత్తం మీద ఓవరాల్గా ఒక పది పదిహేను చెట్ల దాకా ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఎక్కువగా వడబడుతున్నట్లయితే మీరు కాపర్ ఆక్సిక్లోరైడ్ దాంతోపాటు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఈ రెండు కలిపి మీరు స్ప్రే చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. ప్రస్తుతం అయితే మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. లాస్ట్ స్ప్రేలో మనం యూపీఎల్ వాళ్ళది అపాచీ స్ప్రే చేసాం అనమాట. స్ప్రే చేసిన తర్వాత ఓవరాల్గా క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. మంచి గ్రోత్ అది వచ్చింది. ఈ వర్షాలకి ఏంటంటే విపరీతమైన వర్షాలు పడటం వల్ల చాలా వరకు కూడా పంట అనేది డ్యామేజ్ అవ్వడం జరిగిందనమాట.
ఈరోజు మనం పత్తిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది hercules, దాంతోపాటు జిఎస్పి కంపెనీ వాళ్ళది Sarpanch, potassium nitrate thirteen zero forty five water soluble fertilizer, ఈ మూడు కలిపి తీసుకురావడం జరిగిందనమాట. ఈ మూడో స్ప్రేలో hercules వచ్చేసి మనకి ఏంటంటే దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే డైఫెన్చురాన్ వచ్చేసి ఫా ఫార్టీ పాయింట్ నైన్ పర్సెంట్లో ఉంటుంది. అంతేకాకుండా ఎస్టామోపైడ్ వచ్చేసి త్రీ పాయింట్ నైన్లో పర్సంటేజ్ రూపంలో ఉంటుందన్నమాట. ఇవి రెండు టెక్నికల్స్ ఉండటం వల్ల మనకి పత్తి పత్తిలో ఆశించే తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, తామర పురుగు కానీ, అంతేకాకుండా కొంతవరకు మనకి ముడుతున్నట్లయితే ఆ ముడతను కూడా క్లియర్ చేయడంతో పాటు మనకి మనకి మొక్కలు అనేవి మెత్తదనం రావడంలో పాటు గ్రీనిష్నెస్ మనకి రావడంలో hercules అనేది చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. మనం రెగ్యులర్గా ఎక్కువగా వాడుతూ ఉంటాం అనమాట. ఈ hercules మనం మిర్చిలో కూడా వాడాము, గత పత్తిలో కూడా మనం మూడే స్ప్రేలు ఎక్కువగా వాడుతూ ఉంటాం మిత్రులారా. దీంతో పాటు జిఎస్పీ కంపెనీ వాళ్ళ సర్పంచ్ అనమాట. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే సైపర్ మిత్రిన్ ఉంటుంది, దాంతోపాటు ప్రొఫెనోఫాస్, రెండు టెక్నికల్స్ ఉంటాయి. మనకి పత్తిలో పత్తి పంటను ఆశించే పచ్చ పురుగు కానీ వీటన్నిటి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. ఈ దీంతో పాటు పొటాషియం నైట్రేట్, పొటాషియం నైట్రేట్ అంటే మనకి పదమూడు పర్సెంట్ నత్రజని ఉంటుంది, నలభై ఐదు పర్సెంట్ పొటాష్ ఉంటుందన్నమాట. ఇవి రెండు ఉండటం వల్ల ఏంటంటే మనకి మొక్కలు గ్రీనిష్నెస్ రావడంతో పాటు అంతేకాకుండా ఫ్లవరింగ్ బాగా రావడం, వచ్చిన పూత అనేది కాయగా మారడం, కాయ సైజ్ అనేది బాగా కొంతవరకు సైజు రావడానికి పొటాష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి యూజ్ అవుతుంది మిత్రులారా. వీటి ధరలు చూసుకున్నట్లయితే hercules వచ్చేసి సుమారు మనకి రెండు వేల రూపాయలు, రెండు వేల నాలుగు వందల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల దాకా అమ్ముతున్నారు. ఒక్కొక్క ఏరియాని బట్టి రేట్ అనేది వేరియేషన్ ఉంటుందన్నమాట. సర్పంచ్ అయితే సుమారు మనకి ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అందుబాటులో ఉంది. పొటాషియం నైట్రేట్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా అమ్ముతున్నారు అనమాట. ఒక్కొక్క ఏరియాని బట్టి అవి కాస్ట్ కూడా వేరియేషన్ అనేది ఉంది మిత్రులారా. ఇవి మూడు కలిపి మనం స్ప్రే చేస్తాం అనమాట. ఈ మూడు కూడా చాలా ఎక్సలెంట్గా కలుస్తాయి. మూడు సపరేట్ సపరేట్గా కలుపుకోవాలన్నమాట. మనం కలుపుకొని మనం మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సుమారు మనం మూడు నుంచి నాలుగు ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలు చిన్నగా ఉన్నట్లయితే నాలుగు ఎకరాల దాకా స్ప్రే చేసుకో స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. hercules కానీ సర్పంచ్ కానీ. మొక్కలు కొంచెం పెద్ద స్టేజ్లో ఉన్నట్లయితే మూడు ఎకరాలకి స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ మూడు కూడా చాలా చక్కగా కలుస్తాయి. సపరేట్ సపరేట్గా కలుపుకొని స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. పొటాషియం నైట్రేట్ అయితే ప్రతి ఎకరానికి వచ్చేసి వన్ కేజీ స్ప్రే చేసుకోవాలి. అంటే వన్ కేజీ అంటే సుమారు మనం పది పంపుల దాకా స్ప్రే చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. hercules అయితే సుమారు ప్రతి ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాముల దాకా స్ప్రే చేసుకోవచ్చు. సర్పంచ్ కూడా అంతే, ప్రతి పంపుకు వచ్చేసి యాభై గ్రా యాభై ఎంఎల్ మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి చూడ ఛాన్స్ ఉంటుందన్నమాట.
మనం పత్తిలో స్ప్రే చేస్తున్న మందులైతే అవేనండి. hercules అనమాట, ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీ వాళ్ళది hercules, దాంతోపాటు సర్పంచ్ అనమాట జిఎస్పి కంపెనీ వాళ్ళది. ఈ రెండు ఈ రెండింటితో పాటు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఈ మూడు కలిపి మనం స్ప్రే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే thirteen zero forty five spray చేయడం వల్ల మనకి మొక్కలు ఎక్కువగా వర్షాలు పడి ఉన్నాయి కాబట్టి మనకి భూమిలో నుంచి ఆహారం తీసుకుంటాం ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకని మనం థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కలిపి మనం స్ప్రే చేసినట్లయితే ఆకుల ద్వారా మనం స్ప్రే చేసిన మందుని అవి తీసుకొని కొంచెం మంచి గ్రోత్ రావడంతో పాటు మొక్కలు కొంచెం వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది మంచిగా మనకి ఫ్లవరింగ్ అది రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పొటాష్ ఉంటుంది కాబట్టి ఫ్లవరింగ్ బాగా రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా కొంచెం నలుపు రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. పదమూడు పర్సెంట్ నత్రజని ఉంటుందన్నమాట.
ఇవి మూడు కలిపి మనం స్ప్రే చేస్తున్నాం మిత్రులారా. ఇవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది నేను మరలా మీకు ఇంకొక నెక్స్ట్ స్ప్రే చేసేటప్పుడు మీకు తెలియజేస్తా. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే చాలామంది రైతులకి రికమెండ్ అవుతుంది మిత్రులారా. ఇక thank you thank you very much.